హలో అండి, నమస్తే. The spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీస్ మండే నుంచి సాటర్డే వరకు లంచ్ బాక్స్ recipes ఎటువంటి హడావిడి లేకుండా మార్నింగ్ జస్ట్ 5 మినిట్స్లోనే హెల్తీగా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. వీటన్నిటిని మనం ఉడికించిన అన్నంతోనే చేసుకోవచ్చు. చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒక 5 మినిట్స్లోనే తయారు చేసేసుకోవచ్చు. ముందుగా మనం టమాటా రైస్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 3 టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనాను వేసుకోవాలి. ఈ టమాటా రైస్లో కొత్తిమీర వేసుకోకూడదండి, పుదీనా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రుచికి తగిన ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని టమాటాలు బాగా మెత్తగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు బాగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను రెసిపీస్ అన్నీ 2 లంచ్ బాక్సులకు సరిపడా చేస్తున్నానండి. అంటే ఒక కప్పు రైస్కు సరిపడా చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కారం కొద్దిగానే వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కేవలం కలర్ కోసం మాత్రమే వేసుకున్నాను. అలాగే మనం ఉడికించి చల్లార్చుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం రైస్కు పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 3 లేదా 4 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత బాక్స్లో ప్యాక్ చేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ రెసిపీ వచ్చి ఎగ్ రైసు. ఈ ఎగ్ రైస్ కోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఒక ఆనియన్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ కట్ చేసుకుని వేసుకోవాలి. మన ఇష్టం అండి, ఇందులో మనకి ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవాలండి, కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను 3 గుడ్లు బ్రేక్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి.
గుడ్లు వేసిన వెంటనే కలపకూడదండి. ఒక 2-3 నిమిషాలు అలాగే వదిలేసి ఆ తర్వాత కలుపుకోవాలి. ఈ ఎగ్గు బాగా ఫ్రై అయిపోయి పొడి పొడిలాడాలండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనం బాక్స్ చేసినప్పుడు నీసు వాసన వస్తుంది. ఎగ్ అనేది బాగా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఈ ఎగ్ మొత్తం అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్ రైస్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం ఇందులో క్యారెట్ వేసుకున్నాం కదా, మనకు నచ్చితే బీన్స్ అలాగే ఇంకా ఏవైనా బఠానీ అలాంటివి ఏవైనా వేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మన రెసిపీ వచ్చేసి వాంగిబాత్ అండి. దీన్ని బ్రింజాల్ రైస్ అని కూడా అంటారు. దీన్ని తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పచ్చిశనగపప్పు, ఆవాలు, అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు 2 లేదా 3 వేసుకోవాలి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకొని వీటిని కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు బాగా మెత్తగా ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయలు బాగా 90% ఉడికిపోవాలండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 90% ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. అలాగే చింతపండు రసాన్ని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఒక కప్పు రైస్కు 3 స్పూన్ల చింతపండు రసం వేసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు గుజ్జు మొత్తం టమాటాలకు పట్టే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత మూత తీసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి వాంగిబాత్ పౌడర్ వేసుకోవాలి. ఒక కప్పు రైస్కు 2 స్పూన్ల వాంగిబాత్ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ మనకు అన్ని సూపర్ మార్కెట్లలోనే దొరుకుతుందండి. ఈ పౌడర్ మొత్తం వంకాయలకు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. వంకాయ మసాలా మొత్తం అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక 2 లేదా 3 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటే సరిపోతుంది.
స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత బాక్స్లో ప్యాక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే వాంగీబాత్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మన రెసిపీ వచ్చేసి ఆలూ క్యారెట్ రైస్ అండి. ఈ ఆలూ క్యారెట్ రైస్ తయారు చేయడానికి స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలూలు వేసుకోవాలి. ఆలుగడ్డలు అనేటివి మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఈ విధంగా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసుకున్నప్పుడు వాటర్లో వేసుకుని పెట్టుకోవాలండి. ఆ తర్వాత వాటర్ మొత్తం వంపేసుకుని ఆలూలు మాత్రం వేసుకోవాలి. వీటిని మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. వీటిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. మనం ఆలూలు ఏ సైజులో అయితే కట్ చేసుకున్నామో అదే సైజులో క్యారెట్లు కూడా కట్ చేసుకోవాలి. ఆలు అనేది మనము గంటితో నొక్కినప్పుడు 2 ముక్కలుగా అవ్వాలండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఉత్త ఆలుతో కానీ చేసుకోవచ్చు, అలాగే క్యారెట్తో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది ఆలులు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ముందుగానే వేసుకున్నట్లయితే ఆలులు మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. చివరగా కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఆలుగడ్డ, క్యారెట్ మొత్తం అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక 2 లేదా 3 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో మనం మసాలా స్పైసెస్ వేసుకున్నాం కదండి, సేమ్ వెజిటేబుల్ రైస్ తిన్నంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత బాక్స్లో ప్యాక్ చేసుకుంటే సరిపోతుందండి. మనం బాక్సులు ప్యాక్ చేసేటప్పుడు కంపల్సరీ చల్లారిన తర్వాత మాత్రమే బాక్స్లో పెట్టాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి క్యారెట్ రైస్ అండి. ఈ క్యారెట్ రైస్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. దీనికోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ క్యారెట్ రైస్లో వెల్లుల్లిపాయలు కంపల్సరీ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 క్యారెట్లను తురుముకుని వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 క్యారెట్లు అయితే సరిపోతాయి. ఇందులోకి రుచికి తగిన ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని క్యారెట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదు. 1 లేదా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి చల్లార్చుకున్న అన్నాన్ని వేసుకోవాలి. క్యారెట్ మొత్తం అన్నానికి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత పైన కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ క్యారెట్ రైస్ చేసుకోవడం చాలా ఈజీ అండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. మన నెక్స్ట్ రెసిపీ వచ్చి పులియోగరి అండి. అన్నిటికంటే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఇది. దీన్ని తయారు చేయడానికి స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలను చీల్చుకుని వేసుకోవాలి. ఎక్కువగా అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పులియోగరి పౌడర్ వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 స్పూన్ల పులియోగరి పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ పౌడర్లో సాల్ట్, కారం అన్నీ ఉంటాయండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఈ పులియోగరి పౌడర్ మనకు అన్ని షాపుల్లోనే దొరుకుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పౌడర్ మొత్తం అన్నానికి పట్టే విధంగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం చేసుకున్న అన్ని రెసిపీస్లోకి ఈ రెసిపీ చేసుకోవడం చాలా ఈజీ. చూశారు కదా, ఈ రెసిపీస్ అన్నీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.